Hi friends, welcome back to our channel V sisters. ఈరోజు వీడియో ఏంటి అంటే వ్యవసాయ శాఖ నుంచి ఉద్యోగాలు అయితే మనకు ఉండడం జరిగింది. దీనికి ఎలాంటి రాత పరీక్ష అనేది ఉండదు. అలాగే అప్లికేషన్ చేసుకోవడానికి ఎలాంటి ఫీజు అనేది కూడా మనం చెల్లించవలసిన అవసరం అనేది లేదు. దీనికి కావలసిన విద్యార్హత ఏమిటి అంటే దీంట్లో మనకు మొత్తంగా నాలుగు పోస్టులు ఉండడం జరిగింది. ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్క క్వాలిఫికేషన్ అనేది ఉంది. మీరు ట్వెల్త్ కనుక పాస్ అయినట్టయి ఉండి లేదా డిగ్రీ కనుక పాస్ అయి ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ పోస్టుకు మీరు అర్హులు అవుతారు. క్లియర్గా వీడియోలో అయితే తెలుసుకుందాం. దానికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఒక్కసారి చూడండి. మనకు మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు మనకు లాస్ట్ డేట్ అయితే ఉంది. మనకు ఈ నోటిఫికేషన్ అనేది National Institute of Secondary Agriculture నుండి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ పోస్టులు చూడండి. యంగ్ ప్రొఫెషనల్కి ఒక పోస్టు, లేబొరేటరీ అటెండెంట్ పోస్టుల మూడు పోస్టులు అయితే మనకు రిలీజ్, అంటే మొత్తంగా నాలుగు పోస్టులు అయితే మనకు రిలీజ్ కావడం అనేది జరిగింది. సో ఇక్కడ మనకు ఎలాంటి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరగదు. ఓన్లీ మనకి ఇంటర్వ్యూ ద్వారానే తీసుకోవడం అనేది జరుగుతుంది. మీకు మినిమంగా ఫీల్డ్కి సంబంధించి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. నేను దీని అఫీషియల్ నోటిఫికేషన్ కూడా వీడియోలోనే చూపెట్టాను. అలాగే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. దాని ద్వారా మీరు వెళ్ళి మనం అప్లికేషన్ చేసుకోండి. అప్లికేషన్ చేసుకోవడానికి మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అలాగే మనకి పోస్ట్ వైజ్గా ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో యంగ్ ప్రొఫెషనల్కి ఒకరోజు ఇంటర్వ్యూ, అలాగే లేబొరేటరీ అటెండెంట్ పోస్టులకి మరొక రోజు ఇంటర్వ్యూ అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అర్హత కలిగిన వారు ఎవరైనా అప్లికేషన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా చేసుకోండి. మంచి అవకాశాన్ని యూజ్ చేసుకోండి. యంగ్ ప్రొఫెషనల్ ఉద్యోగాలకు ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఇంటర్వ్యూ అనేది నిర్వహించడం జరుగుతుంది. లేబొరేటరీ అటెండెంట్ ఉద్యోగాలకు ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఇంటర్వ్యూ అనేది మనకు కండక్ట్ చేయడం జరుగుతుంది. అప్లికేషన్ పంపించాల్సిన మెయిల్ ఐడి అనేది మనకు క్లియర్గా అఫీషియల్ నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా జాబ్ కావాలి, ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా పనిచేస్తుంది. విద్యార్హతలు ఏమిటి అనేది కూడా మనకు అఫీషియల్ నోటిఫికేషన్లో అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు బీఎస్సీ అగ్రికల్చర్ చేసిన, డిగ్రీ చేసిన, అలాగే అటెండెంట్ పోస్టులకైతే పన్నెండవ పన్నెండులో ఉత్తీర్ణత సాధించినట్లయితే సరిపోతుంది. సో ఎనీ డిగ్రీ కానీ బీటెక్ కానీ ప్రోగ్రామింగ్లో ఫోర్ ఇయర్స్ అగ్రికల్చర్ ఇన్స్టిట్యూషన్లో పనిచేసి ఉన్న మీకు అప్లికేషన్ చేసుకోవడానికి అర్హులవుతారు. ఇది అఫీషియల్గా మనకు రిలీజ్ అయిన నోటిఫికేషన్. సో ఇది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దీన్ని త్రో మీరు క్లియర్గా అనేది చూసుకోవచ్చు. నా వీడియో కనుక ఎవరికైనా యూస్ఫుల్ అనిపించింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా వీడియోని సపోర్ట్ చేయండి. ఏ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఉద్యోగ అవకాశాల గురించి అయినా నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో ఖచ్చితంగా నాకు సపోర్టివ్గా మీరు లైక్ చేయండి, అలాగే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీకు ఏ డిపార్ట్మెంట్ నుంచి jobnotification కావాలి అనేది క్లియర్గా మెన్షన్ చేయండి. Thank you for watching. ఇక్కడ మనకు అఫీషియల్గా వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చారు. దీని త్రో కూడా మనం వెళ్ళి క్లియర్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు. వీడియోలో నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తే టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి నేను డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ పెట్టడం జరిగింది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంది, దాని త్రో వెళ్ళి చూడండి. Thank you for watching.